అఖిల్ అక్కినేని అఖిల్ అనే మూవీతో తెలుగు ఇండస్ట్రీలోకి ఎంట్రీ ఇచ్చారు. ఫస్ట్ మూవీతోనే తన నటనతో, డ్యాన్స్తో ఎంతోమంది అభిమానాన్ని సంపాదించుకున్నారు అఖిల్. అయితే ఇప్పటిదాకా వరుస సినిమాలు చేస్తున్నా సరైన హిట్ పడలేదని చెప్పొచ్చు. ఏజెంట్ సినిమా తర్వాత కొంత గ్యాప్ తీసుకున్న అఖిల్ ఇప్పుడైతే లెనిన్ మూవీతో మన ముందుకు రాబోతున్నారు. అయితే అఖిల్కి లాస్ట్ ఇయర్ నవంబర్లో ఎంగేజ్మెంట్ అయిన సంగతి తెలిసిందే. ఈ జూన్ ఆరున అఖిల్ జైనబ్లు పెళ్లి బంధంతో ఒక్కటయ్యారు. వారం రోజుల ముందు నుంచే నాగార్జున గారి ఇంట్లో ఈ పెళ్లి సందడి మొదలైంది. అయితే వీరి వెడ్డింగ్ అన్నపూర్ణ స్టూడియోస్లో జరగబోతుందని అందరూ అనుకున్నారు. కానీ నాగార్జున గారి ఇంట్లోనే అతి కొద్ది మంది బంధుమిత్రుల సమక్షంలో వీరి వెడ్డింగ్ గ్రాండ్గా జరిగింది. ఈ వెడ్డింగ్కి రాజకీయ ప్రముఖులు కూడా హాజరయ్యారు. అయితే అఖిల్ జైనబ్ల వెడ్డింగ్ ఫొటోస్ కొన్ని బయటికి వచ్చాయి. ఆ ఫొటోస్లో ఈ జంట ఎంతో చూడముచ్చటగా ఉన్నారు. అఖిల్ జైనబ్ల వెడ్డింగ్ ఫొటోస్ ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ఆ ఫొటోస్ని చూసిన ఫ్యాన్స్ అందరూ క్యూట్ కపుల్, కంగ్రాచులేషన్స్ అంటూ కామెంట్స్ పెడుతున్నారు. ఆ ఫొటోస్ని ఇప్పుడు మీరు కూడా చూసేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.